మనోహరి గోరాతోటి చెప్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రణవీర్ నన్ను చూడగానే చంపేస్తాడు అనుకున్నాను. అలాంటి రణవీర్ తన క్రూరత్వాన్ని నేను చూశాను. అలాంటిది నా కళ్ళలోకి చూస్తూ తను నేను తన భార్యను కాదు అని చెప్పాడు. తన క్రూరత్వాన్ని చూసిన నేను ఇప్పుడు తన మౌనాన్ని చూసి భరించలేకపోతున్నాను. తన మౌనాన్ని చూస్తే నాకు చాలా భయంగా ఉంది. ఆ మౌనం వెనక ఏదో దాగి ఉంది. రణవీర్ ఏదో చేయబోతున్నాడు అని చెప్పేసి గోరాతో చెప్తుంది. అవును మనోహరి, రణవీర్ ఆవేశంతో కాక తెలివితో ఆలోచించి ప్రణాళికను వేస్తున్నాడు. ఈసారి మనం తనను ఎలాగైనా ఆపాలి. లేదు అని అంటే నేను తీసుకొని ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. మన ముగ్గురు దారులు ఒకటే. ఏం చేయలేని స్థితిలో నేనున్నాను. ఏం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు. ఏది చేసినా సరే నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి రణవీర్ అనుకుంటున్నాడు. మన ముగ్గురు దారులు ఒకటే, మన ప్రణాళికలన్నీ ఒకటే. నాది కాని ఆత్మ కోసం నేను, నీ తలరాతలో లేని అమర కోసం నువ్వు, తనంటే ఇష్టం లేని భార్య కోసం రణవీర్. మన ముగ్గురు దారులు ఒకటే. ఏ ఒక్కరి దారి సక్సెస్ అయినా సరే మరో ఇద్దరికి అపాయమే వాటిల్లుతుంది అని చెప్పేసి అని అంటాడు గోరా. అప్పుడు మనోహరి అంటుంది, అదేలా గోరా అని చెప్పేసి అని అంటుంది. అవును, రణవీర్ ఒకవేళ తను అనుకున్నది సాధించి నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని తనతో పాటు వెళ్ళాడు అని అంటే ఇక ఆత్మ నువ్వు ఇక్కడ లేకపోతే తను ఇక్కడ ఉంటుందో లేదో చెప్పలేం. ఆత్మ తిరిగి మళ్ళీ పైలోకానికి వెళ్ళిపోవచ్చు. అప్పుడు నేను ఆత్మ లేనిది ఏమీ సాధించలేను, విఫలమైపోతాను. కాబట్టి రణవీర్ గెలవక ముందే మనిద్దరమే ఫస్ట్ గెలవాలి అని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు గోరా అంటాడు, మనం ఒక్కరిగా ఏమి సాధించలేము, ఇద్దరం కలిసికట్టుగా ప్రణాళికలేసి సాధించాలి మనోహరి అని చెప్పేసి అని అంటాడు. మనోహరి సరే అంటుంది. కానీ గోరా మాత్రము సరే అని మాట ఇవ్వగానే కాదు మనోహరి, మాటకి కట్టుబడి ఉండాలి. మనం విధి రాతతోటి ఆడబోతున్నాము, మనం తల రాతలను మార్చబోతున్నాము. కాబట్టి ఇద్దరం ప్రణాళికంగా ఒకటే వేసుకొని సాధించాలి విజయాన్ని అని చెప్పేసి అని అంటాడు. మాటపై నిలబడటం అనేది చాలా కష్టం మనోహరి, తెలివిగా ఆలోచించి మాట ఇవ్వు నాకు. మనం విధిరాతతోటి తలరాతతోటి పోట్లాడబోతున్నాము అని చెప్పేసి గోరా అంటాడు. కానీ మనోహరి మాత్రము ఓకే గోరా, నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటాను. అమర్ నా మెల్లో తాళి కట్టలేకపోతే నేను బతుకున్న వేస్టే, బతికి ఉండలేను కూడా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమర్ నుంచి ఎలాగైనా నిజం తెలుసుకోవాలి అనుకున్న అంజలి పాప, నిర్మలమ్మ దంపతులు, అలాగే మిసమ్మ, వీళ్ళు ముగ్గురు ఎదురు చూస్తూ ఉంటారు. ముగ్గురు ఒకేసారి హాల్లోకి వెళ్తాడు. ఒకరిని చూసి ఒకరు, ఓ వీరు కూడా వచ్చారా, వీళ్ళు కూడా ఏదో అడగబోతున్నారు అని చెప్పేసి ఒకరిని చూసి ఒకరు మాట్లాడుకుంటూ అనుకుంటూ ఉంటారు.
ఇక అమర్ రానే వస్తాడు. ముందు పిల్లలు మీరు అడగండి, మీరేమో అడగాలి అనుకుంటున్నారు కదా అని మిస్సమ్మ అంటుంది. అదేం లేదు మిస్సమ్మ, డాడీ నిన్ను మిస్సమ్మ మీద అడగాలి అనుకుంటుంది అని చెప్పేసి పిల్లలు ఇలా ఒకరి మీద ఒకళ్ళు పెట్టేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే నిర్మలమ్మ అంటుంది, అదేం లేదు నాన్న, అందరికీ కావాల్సిన సమాధానం ఒకటే, అందరి మనసులో ఉన్న క్వశ్చన్ ఒకటే, కాబట్టి అందరు కలిసి నిన్ను అడుగుదామని చెప్పేసి వీడికి వచ్చారు అని చెప్పేసి అని అంటుంది నిర్మలమ్మ. అదే నాన్న, అరుంధతి వాళ్ళ అమ్మ నాన్నల గురించి నువ్వేమి తెలుసుకున్నావు, ఇంట్లో ఏమి చెప్పలేదు, నువ్వు మౌనంగా ఉండిపోయేసరికి ఇంట్లో వాళ్ళందరి ప్రశ్నలు, అందరి మనసులో ఒకటే ప్రశ్న ఉంది, అసలు ఏం జరిగింది, అరుంధతి వాళ్ళ అమ్మ నాన్న ఎవరు తెలుసుకోవాలి అని చెప్పేసి అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి అని అంటుంది నిర్మలమ్మ. కానీ ఇంతలో మనోహరి మాత్రము ఈ నిజాన్ని తెలియకూడదు, ఎందుకంటే ఆల్రెడీ తనకు గోరా చెప్పాడు, తన రక్త సంబంధం గురించి బయటపడితే రక్త సంబంధం ఒకటే, ఆత్మను మనం బంధించలేము, మనం ఓడిపోతాము అని చెప్తాడు. అది గుర్తు తెచ్చుకున్న మనోహరి ఎలాగైనా సరే అమర్ నిజం చెప్పకుండా చూడాలి అని చెప్పేసి మధ్యలో దూరుతుంది. అక్కడికి వెళ్ళేసి, ఎందుకు మీరు అమర్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నిజం తెలిస్తే తను చెప్తాడు కదా, తను చెప్పట్లేదు అని అంటే తనకు నిజం తెలియలేదనే కదా అర్థం, మీరు ఎందుకు ఇలా అమర్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి అని అంటుంది మనోహరి. అప్పుడు మిస్సమ్మ అంటుంది, ఇబ్బంది పెట్టట్లేదు మనోహరి గారు, మేము నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నాము, ఆరు ఒక పేరెంట్స్ ఎక్కడున్నారో మేము తెలుసుకోవాలి అనుకుంటున్నాము అంతే అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే అమర్ అంటాడు, నేను ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళాను, అక్కడ వార్డెన్ని కలిశాను, కానీ ఆరు వాళ్ళ అమ్మ నాన్నల గురించి తెలుసుకోలేకపోయాను, ఎందుకంటే ఆరు ఇంతకు ముందే సరస్వతి మేడం వార్డెన్ కాడికి రావడానికి ముందే ఎన్నో ఆశ్రమాలు మారి తను అక్కడికి వచ్చిందట, కాబట్టి ఆరు పేరెంట్స్ని కనుక్కోవడం చాలా కష్టమని చెప్పారు అని చెప్పేసి అమర్ అంటాడు. ఇక అందరూ బీలాపై చూస్తూ ఉంటారు. కానీ మిస్సమ్మ మాత్రం, అవునా మరి వేరే దారిలో ఎతికితే బాగుంటుంది కదండి అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అమర్ అంటాడు, చెప్తున్నాను కదా మిస్సమ్మ కనుక్కోవటం కష్టమా అని చెప్పేసి, అయినా సరే నేను ఏదో విధంగా ప్రయత్నిస్తాలే, నేను అడిగి మళ్ళీ తెలుసుకొని మీరు చెప్పిన దాకా నేను ఎవరు నన్ను ప్రశ్నించొద్దు, నన్ను అడగొద్దు అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ నుంచి మనోహరి వీళ్ళందరూ వెళ్ళిపోతారు. కానీ మిస్సమ్మ కూడా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆరు మాత్రము తను బయటకు వచ్చేసి హాల్లోకి వచ్చేసి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు గుప్తా అంటాడు, ఏంటి బాలకి ఏం ఆలోచిస్తున్నావు, నీ భర్త చెప్పిన దగ్గర నుంచి నువ్వేదో ఆలోచిస్తున్నావు మీ పేరెంట్స్ గురించి అని చెప్పేసి అని అంటాడు గుప్తా. కానీ ఆరు మాత్రము, లేదండి మా ఆయనకి నిజం తెలుసు, కానీ తను అబద్ధం చెప్తున్నాడు, తను అబద్ధం చెప్పలేడు, అబద్ధం చెప్పినప్పుడు తన మొహం ఎలా ఉంటుందో నేను కనిపెట్టగలను, తను తనకి నిజం తెలిసింది. మా పేరెంట్స్ గురించి నిజం చెప్తే ఇంట్లో వాళ్ళు ఎక్కడ బాధపడతారా అని చెప్పేసి తను నిజం దాస్తున్నాడు. మా ఇంట్లో వాళ్ళకి మా పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఆ నిజాన్ని చెప్పలేక తను ఇబ్బంది పడుతున్నారు, నాకు తెలుసు అని చెప్పేసి అని అంటుంది ఆరు. అప్పుడు గుప్తా అంటాడు, అయ్యో దేవుడా, తన మౌనంలో కూడా తన బాధ, తన భర్త ఎలా నలిగిపోతున్నాడో అర్థం చేసుకున్న భార్యాభర్తలు నువ్వు విడదీసావే, ఇది నీకు న్యాయమేనా అని చెప్పేసి గుప్తా బాధపడుతూ ఉంటాడు. కానీ ఆరు మాత్రం ఎలాగైనా సరే నేను నిజం తెలుసుకుంటాను, నా పేరెంట్స్ ఎవరు, నా రక్త సంబంధం ఎవరు అనేది నేను నిజం తెలుసుకుంటాను. ఆయన చెప్పబోయినా సరే నేను ఎలాగోలా తెలుసుకుంటాను గుప్తా గారు, మీరు ఎలాగో నాకు సాయం చేయరు కదా, నేనే వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పేసి అని అంటుంది అరుంధతి. మరి తన రక్త సంబంధికులు ఎవరు అనేది అరుంధతి తెలుసుకుంటుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.